శుభాకాంక్షలు. Welcome to school. మనం వేదికను అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన తల్లిదండ్రులకి, ఇక్కడ సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఉండే అపోహని పోగొట్టింది మన 500 పైన మార్కులు అంతమంది సాధించ మాటలు కాదు అసలు. ఎంత కృషి చేస్తేనో పిల్లల కృషి, వాళ్ళలో ఉండే ప్రతిభ పాఠవాలను వెలికి తీసి టీచర్స్ ఎక్కువ శాతం మీకు ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు మీ అండదండలుగా ఉన్నందుకే ఈరోజు మీకు అంత మంచి మార్క్స్ వచ్చినాయి. మీలో ఉండే ప్రతిభను గుర్తించి వాళ్ళు మిమ్మల్ని ప్రోత్సహించారు. మీకు సరైన దిశలో వాళ్ళు మార్గనిర్దేశం చేశారు. వాళ్ళ దాంట్లో మీరు అడుగుజాడలు అలానే వేసినందుకే మీరు ఈరోజు అంత మంచి మార్క్స్ వచ్చి మన స్కూలు ఇంత మంచి పేరు తెచ్చుకుంటా ఉంది. ఈ స్కూల్ అంటే మామూలుది కాదు. చాలామంది ఈ ఊర్లో ఉండే ప్రముఖులందరూ కూడా ఈ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే. ఎగ్జాంపుల్ ఇక్కడ వేదిక మీద ఉన్న ఆనంద్ గారు ఇక్కడేనా? మీరు గారు ఉన్నారు, దయానంద్ గారు ఉన్నారు, మొరిశెట్టి సాంబా గారు, ఇలా అందరినీ తీసుకుంటే కనుక మొత్తం అందరు ఈ స్కూల్లోనే. ఈ చెన్నారావు గారు అంటే డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ అందరూ కూడా, అలాగే కొంతమంది టీచర్స్ కూడా ఇక్కడ చేసి ఇక్కడికే వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇంత మంచి స్కూలు అప్పటి నుంచి కూడా ఇట్లా కాపాడుకుంటూ వచ్చి ఆ పేరు ప్రఖ్యాతులు నిలపడం అనేది మామూలు మాటలు కాదు. మీరు కూడా 500 మంది, 500 పైన మార్క్స్ అంతమంది సాధించడము, 550 పైన మార్క్స్ కూడా 8 మందికి రావడం అనేది చాలా ముదావహం. అలాగే ఈ NMMS national merit talent టెస్ట్లో కూడా మన జిల్లా ఫస్ట్లో ఇద్దరు వచ్చారు కనుక వాళ్ళకు కూడా కంగ్రాట్స్ తెలియజేసుకుంటూ, మరి పేరెంట్స్ కూడా పిల్లల చదువుల మీద ఇంత మంచిగా ఫోకస్ పెట్టి పిల్లలని స్కూల్స్కి పంపించి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తున్నందుకు తల్లిదండ్రులకు కూడా అభినందనలు. అలాగే పిల్లలని ఎప్పుడు కూడా మనం వాళ్ళు ఏ కోర్సు ఎన్నుకుంటే అది మనం వాళ్ళని పంపించాలి. ఒక డాక్టరే అవ్వాలని లేదు, ఇంజనీరే అవ్వాలని లేదు, లాయరే అవ్వాలని లేదు. పిల్లలకి ఎన్నో ఉంటాయి, ఎన్నో ఆశలు కలలు ఉంటాయి. వాటిని మనం గుర్తించి వాళ్ళకి ఇష్టమైన రంగంలో కనుక మనం ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వాళ్ళు బంగారు భవిష్యత్తు మనం బాటలు వేసినట్లు అవుతుంది. అలాగే పిల్లలు కూడా, మీరు కూడా మంచి క్రమశిక్షణతో ఉండండి. మనం ఇంట్లో కంటే కూడా మనం బడిలో గడపడమే ఎక్కువ, ఎక్కువ గంటలు మనం బడిలోనే గడుపుతున్నాం. మన టీచర్స్కి తగిన గౌరవం ఇస్తూ వాళ్ళు చెప్పిన మాట చెప్పినట్టు వింటూ క్రమశిక్షణతో చదువుకుంటే కనుక మీ పేరెంట్స్కి, టీచర్స్కి కూడా ఎంతో పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. మీరందరూ ఇంత మంచి ర్యాంకులు సంపాదిస్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మా సత్తుపల్లి ఇలా ఫస్ట్ ప్లేస్లో వస్తుందని చెప్పుకోవడం కూడా మా గర్వకారణం. అలాగే మేము దయానంద్ గారు చదివిన స్కూల్ అని ప్రతి సంవత్సరం కూడా ఈ స్కూల్కి మేము డొనేషన్స్ ఇవ్వడము, దాని ద్వారా వచ్చిన దాంట్లో స్కూల్ అభివృద్ధికి మెరిట్ వచ్చిన పిల్లలకి స్కాలర్షిప్స్ ఇవ్వడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంది. కనుక ఇక ముందు కూడా ఇదే విధంగా మేము కూడా ప్రోత్సాహం కంటిన్యూ చేస్తాము. ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా తీరుస్తామని మనవి చేసుకుంటూ, పిల్లలందరికీ ఒక్కటే మాట, మన టీచర్స్ ఏదైనా ఒక మాట అంటే దాన్ని నెగిటివ్గా తీసుకోవద్దు. ఇప్పుడు పిల్లలందరూ కూడా చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. మన టీచర్స్ అంటే మన తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు, మన మీద వాళ్ళకి ఎవరికి కూడా వ్యక్తిగత కక్ష అనేది ఉండదు. అవునా? మీరు బాగుండి మంచిగా చదువుకుండి మంచి మార్క్స్ వస్తే ఆనందించేదే వాళ్ళు. మీరు ఎంత పెద్ద పొజిషన్కి వెళ్తే అంత ఆనందిస్తారు వాళ్ళు. దాంట్లో వాళ్ళ స్వార్థం ఏమీ ఉండదు. నా స్టూడెంట్స్ బాగుండాలన్న ముఖ్య ఉద్దేశమే ఉంటుంది. కనుక ఈ మధ్య చాలా చోట్ల చూస్తున్నాం, మన స్కూల్ కాదు కానీ చాలా చోట్ల టీచర్స్ ఒక మాట అన్నా, ఏదన్నా మందలించినా, ఒక దెబ్బ ఇచ్చినా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఈ విషయంలో ఒక్కసారి ఆలోచించుకోవాలి. మనందరం దెబ్బలు తినకుండా చదువుకున్న వాళ్ళమేనా? చిన్నప్పుడు అందరం దెబ్బలు తిని చదువుకున్న వాళ్ళమే. కనుక మీరందరూ